జీవిస్తాము అంతకాలం వాడుకుంటే గనక మన వైరల్ లోడ్ కంట్రోల్లో ఉంటుంది అలాగే సిడి ఫోర్ కౌంట్ అనేది మెయింటైన్ అవుతూ వ్యక్తి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపవచ్చు అలా అని చెప్పి ఏఆర్టీ మెడిసిన్స్ స్టార్ట్ చేసిన తర్వాత కొంతమందికి వైరల్ లోడ్ అనేది జీరో వస్తుంది జీరో వచ్చింది కదా అని చెప్పి అది పూర్తిగా తగ్గినట్లు కాదు పూర్తిగా తగ్గిపోయిందని ఏఆర్టీ మెడిసిన్స్ వాడితే అది సివియర్ గా కాంప్లికేషన్స్ గురి అవుతుంది మళ్ళీ ఆ ఏఆర్టీ మెడిసిన్ ఒకసారి వాడుతున్న వాళ్ళు జీవితాంతం వాడాలి ఆర్టీ మెడిసిన్ పూర్తిగా ఉచితంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అందుబాటులో ఉంది వాటికి కూడా డబ్బులు కట్టి ప్రైవేట్ వ్యక్తులను ఆశ్రయిస్తున్నారు ఎందుకంటే హెచ్ఐవి అనేది పెద్ద సోషల్ స్టిగ్మాని క్రియేట్ చేసింది కాబట్టి ఒకవేళ ఒక వ్యక్తికి క్యాన్సర్ ఉన్నా ఇంకా ఏ భయంకరమైన వ్యాధులు ఉన్నా అందరికీ తెలిసినా ఏమని అనుకోరు కానీ ఈ హెచ్ఐవి వైరస్ ఎయిడ్స్ ఉంది అంటే చాలా సోషల్ స్టిగ్మా గురి అవుతున్నారు కొంతమంది ఆత్మహత్య కూడా చేసుకోవడానికి కూడా వెనకాడడం లేదు కాబట్టి इस सश ठीक